ఈరోజు సాయంత్రం 6 గంటలకు మా యొక్క ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము వెహికల్ చెకింగ్ నిర్వహిస్తుండగా మల్లేందర్ సెంటర్లో ఒక ఉత్తరప్రదేశ్ చెందిన లారీ ఒకటి గంజాయి లోడ్తో మాకు పట్టుకోవడం జరిగింది. 182 కేజీల గంజాయి, దాంతో ఇద్దరు వ్యక్తులు మనకి దొరకడం జరిగింది. వాళ్ళంతా కూడా ఉత్తరప్రదేశ్ చెందిన వాళ్ళే. వాళ్ళు వైజాగ్ నుంచి వస్తూ రాజమండ్రిలో ప్రాంతంలో అది లోడ్ చేసుకుని అక్కడ ఇక్కడి నుంచి హర్యానా వైపు వెళ్తున్నారు. హర్యానాలో అది అన్లోడ్ చేసిన తర్వాత ఆ గంజాయిని వారు దాన్ని ఎక్కువ డబ్బులు వస్తాయని చెప్పేసి ఒక ఉద్దేశంతో వాళ్ళు ఆ గంజాయి వాళ్ళ దగ్గర తీసుకుని అది వేరే చోట తీసుకెళ్ళడం జరుగుతుంది. సో వెహికల్ చెకింగ్లో భాగంగా మాకు మేము మాకు పట్టుబట్టడం ఎంఆర్ఓ గారు, తర్వాత రెవెన్యూ సిబ్బంది వారి సమక్షంలో అది పంచనామా చేసి వాళ్ళు అరెస్ట్ చేసి వాళ్ళు ఇప్పుడు రేపు రిమాండ్ పంపిస్తాం. అందులో ప్రధాన ముద్దాయి కూడా దొరకాల్సి ఉంది. అతని కోసం కూడా మాకు బృందాలు గాలిస్తున్నాయి. త్వరలోనే పట్టుకుని అతను కూడా అరెస్ట్ చేస్తాం.